నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రాంగణంలో జగ్గంపేట MLA జ్యోతుల నెహ్రూ మరియు జ్యోతుల ఫౌండేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు సన్మాన కార్యక్రమం మరియు మెడికల్ కిట్స్ పంపిణీ చేశారు. మండలంలోని పారిశుద్ధ్య కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. MLA జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులకు ఎంత చేసినా తక్కువే అని, డిసెంబర్ నుండి వేతనాలను ఒక వెయ్యి రూపాయలు పెంచుతామని, తర్వాత పంచాయతీలకు ఎన్నికలు జరిగిన వెంటనే మరో నాలుగు వేలు పెంచేలా చర్యలు తీసుకుంటామని, పంచాయతీలకు పారిశుద్ధ్య కార్మికులకు వెయ్యి రూపాయల వేతనం డిసెంబర్ నుండి ఇచ్చేలా కిర్లంపూడి మండల అభివృద్ధి అధికారి చర్యలు తీసుకోవాలని MLA అన్నారు. తదనంతరం పారిశుద్ధ్య కార్మికులకు శాలువా కప్పి మెడికల్ కిట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జగపతి నగరం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, కిర్లంపూడి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, చదరం చంటిబాబు, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల బాబులు, M D O Harikrishna, M R O Chiranjeevi, A P M Vedakumari, doctor Patnaik తదితరులు అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
చెత్తని కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకుని పరిశుభ్రం చేస్తారు. నిజంగా ఈ పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఆ రకంగా ఈ ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇది అనుకోకుండా ఇంకో దగ్గరికి వెళ్ళిపోతే వేరే దర్జా బతకొచ్చారు. వాళ్ళు కూడా అలవాటు అవనివ్వండి, లేదా సమాజంలో మనం ఈ సేవ చేస్తున్నాం అనేటటువంటి ఒక ఆలోచన అవనివ్వండి, ఏ రకంగా అయితేనే వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఎక్కువ తక్కువ లెక్కేయకుండా, ఎక్కువ అవుతుందన్న తక్కువ పిఎఫ్ మాత్రం ఖచ్చితంగా మనం కట్టాల్సిందే. దాని మీద కూడా మీరు ఎలాగైతే జీతాలు ఇవ్వడానికి పద్దెనిమిది నెలలు జీతాలు ఇవ్వలేని పంచాయతీలో దా బాకీ తీర్చి ప్రతి నెల జీతాలు ఇస్తున్నారు. మీరు మనసు ఉంటే మార్గం ఉంటుంది. కాబట్టి ఆ మార్గాన్ని అన్వేషించి వాళ్ళకి పిఎఫ్ మాత్రం కట్టండి సార్. ఓకే, ఇంక ఐదు మాసాలే కదా, మీరు వచ్చి వాడిని నెత్తి మీద పరువు పెట్టండి, ఆడు చూస్తాడు అప్పుడు.
తర్వాత మన ముఖ్యంగా.
నెహ్రూ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు, పత్రికా సోదరులకి నమస్కారములు. ప్రత్యేకించి పారిశుద్ధ్య కార్మికులకి ఈ సభ ఎదురుగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాం. మేము చిరు సత్కారంతో మీ కష్టాన్ని గుర్తించలేము, మీకుండే సమస్యలు మీకుంటాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎన్నో పథకాలు తీసుకొస్తుంది కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ని చులకనగా చూడకుండా ఆరోగ్య విషయంలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, పిల్లల్ని చదివించాలంటే గవర్నమెంట్ స్కూల్ పంపించండి. అలా ప్రభుత్వాన్ని మీరు కూడా ఉపయోగించుకోండి. మరి ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి కార్మికులను గుర్తించాలి. ఉదయం మీరు లేవకపోతే సర్పంచులుగా మేము ఓడిపోతాం, ప్రజల దగ్గరికి వెళ్ళలేము. మేము చేసేది ఏమీ లేదు, మీ అందరితోనూ మేము చేయించుకుని పరిశుభ్రత అనేటటువంటిది మేము మనం అందరం కలిసి అది సాధించగలిగేటటువంటిది. ఈ సందర్భంగా మన ప్రభుత్వాలు మిమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించాలి, మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని ఈరోజు కార్యక్రమం చేపట్టారు. మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీరందరూ సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకు.
ఇస్తే డంపింగ్ యార్డు రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఎమ్మెల్యే ద్వారా డంపింగ్ యార్డ్ ప్రత్తిపాడు పంపించేస్తున్నాం మొత్తం. ఇక్కడ ఇక్కడ జగపతిలో లేకుండా అదే మందండి, అదే పేరు, అదే ప్రత్తిపాడు సైట్ అక్కడ పక్కన ఉంది కిర్లంపూడితే.
కాదు మందాది ప్రతిపాడు అంటావు.
అక్కడికి రెండు ఎకరాలు ఎమ్మెల్యే గారు సైటు కృషితో అది వస్తుంది, రెండు ఎకరాలు ఇస్తున్నారు. కలెక్టర్ గారి ఫైల్ ఉంది. అది ఈ వారంలో వస్తే మన ఎమ్మెల్యే గారితో అది జెండా ఊపి మన జగపతినగర్ డంపింగ్ యార్డ్కి పంపిస్తాం. అది అంటూ ఇప్పుడు మన భరత్ గారు మాట్లాడుతారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి వచ్చిన మన ప్రీతం నాయకులు, మన అందరి ఆశాజ్యోతి జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకున్నా. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అలాగే పారిశుద్ధ్య కార్మికులకు, హెల్త్ సంబంధించిన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎంచేతంటే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకి ఒక మంచి బాగా ఉండాలని, వాళ్ళు ఆరోగ్యం బాగా ఉండాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారిని వెళ్ళి ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా ఆయన ఉండి వాళ్ళకి హెల్త్ చెకప్లు చేసి వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా తెలుసుకుని, ఎంచేతంటే మనకి ఒక పారిశుద్ధ్య కార్మికులకు ఒక భాగం, వాళ్ళు బాగా ఉండి పుష్టిగా ఉంటేనే మన వీధులు కానీ మన గ్రామం కానీ శుభ్రంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి మనకి చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ కూడా ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరూ వైద్యం చేయించుకుని అన్ని రకాలు కూడా పుష్టిగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను నా
రోజు స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం మీద మన గ్రామాల్లో చెప్పాలంటే పారిశుద్ధ పనులు సేపనులు ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు. నిజంగా నిజంగా వారు చేసే పని చే ఎవరు చేయరు. ఈ గ్రామాలను శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు, ఇప్పుడు ప్రయత్నం ఈ ప్రభుత్వం గుర్తించాలని మన స్థానిక ప్రీతమ నాయకులు ఒక వాళ్ళని ప్రత్యేకంగా సన్మానించి వాళ్ళ అభినందన తెలియ తెలియజేయడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ చేసే ఈ ప్రత్యేకతను గుర్తించి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతమ నాయకులు అందరినీ సన్మానించి మీకు గౌరవించడానికి వచ్చారు. ఇక్కడ ఈ కార్యక్రమం నడపడానికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మన మాజీ జడ్పీటీసీ కాశీబాబు మాట్లాడతారు. నాకు చాలా ఆవేదన.
బాధ కలుగుతుందా నిజంగా? ఎందుకంటే ఎవరో ప్రతిరోజు ఫోను, మా ఇంటికి పంపించండి, మా ట్రైన్ పంపించండి, ఒత్తిడి తట్టుకోలేక నిజంగా ఒక సందర్భంలో నేను అనొచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఏడు వేల జీతాలు పదివేలు చేశాను. ఆడవాడికి మగవాడికి వ్యత్యాసం ఉంటే వాళ్ళకి ఎనిమిది వేలు ఉంటే వాళ్ళకి ఇద్దరు సమానం చేశాను నేను వచ్చిన తర్వాత కూడా. ఈ రోజు కూడా ఈ రోజు జీతాలు ఇవ్వడం, ఈ నెలలో జీతం ఇంకా ఈ రోజు ఇవ్వలేకపోయాం. ఈ మార్చి ఈ ఈ నెలలో ఇబ్బంది అవుతుంది, ఈ ఈ నెలలో ఇబ్బంది అవుతుంది. దీనికోసం ఈ రోజు ఎక్కడెక్కడ పురమాయించి ఈ రోజు ట్రెజరీ పంపించాను డబ్బులు జీతాలు ఇవ్వడం కోసం. ఈ శ్రమ ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు పూర్వ పరిస్థితి వేరు. నేను వచ్చేసరికి ఈ పంచాయతీ పరిస్థితి ఏంటి, పద్దెనిమిది నెలలు ఈ బిల్లు కట్టిన జీతాలు ఇవ్వాలి, చేపలకి సంవత్సరం జీతం ఇవ్వాలి. అవి తీర్చుకుంటూ వస్తూ పాతప్పులు తీర్చుకుంటూ వస్తూ పంచాయతీ నిలబెట్టి ఈ రోజు వరకు ఎవరు చేయలేదు చూపుకుంటాను నేను అనిపించుకుంటాను. అది మీ అందరూ తెలుస్తుంది ఒకటి. ఎందుకంటే నాకున్న ఒత్తిడి మీద మీ మీద ఫోర్స్ చేస్తున్నాను. మరి ఏదో గొడవ జరుగుతుంది, ఇప్పుడు ఏదో చెప్తున్నాను, అది అవుతలేదు, ఇప్పుడు ఎవడో ఫోన్ చేస్తున్నాడు, అది అవ్వలేదు అంటాడు. ఎక్కడ ఇది? నాకు నిజంగా మనశ్శాంతి చెప్పగలుగుతారు భగవంతుని కోరుకుంటాను. నిజంగా చెప్పాలంటే అంత మనశ్శాంతి లేదు నిజంగా చెప్పాలంటే. ఇన్నింటిలో కొంతమంది ఎంజాయ్ చేయొచ్చు, కానీ ప్రతినిత్యం నా ఆఫీస్కి వస్తున్నాను, మీ ప్రాబ్లం వింటున్నాను. ఇప్పుడు ఆడవాళ్ళకి మరో వ్యత్యాసం ఉందంటే ఆడవాళ్ళు రిప్రజెంట్ చేశారండి, సమానం చేస్తే పదివేల రూపాయలు ఆడవాళ్ళు కూడా సమానం చేశారండి. అలా జీతాలు కూడా ఈ రోజు కూడా ఇంతకుముందు సంవత్సరాల జీతాలు బాగా ఉండేయండి, వాళ్ళు ఏ పోస్ట్ ఉండేది కాదు, ఆ తాత్కాలికంగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయేవారు. అందుకని అనేక ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇంకా ఒక ఐదు నెలలు మూడు నెలలు ఉంటుంది, ప్రశాంతంగా జీవితం గడపాలని కోరుకుంది. ఎందుకంటే అంటే చాలా ప్రాబ్లం అండి పంచాయతీ.
అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, స్థానిక శాసనసభ్యులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు వీరవరం సర్పంచ్ కాశీబాబు గారికి, చంటి గారికి, అలాగే ఎస్వీఎస్ అప్పలరాజు గారికి, కుమార్ గారికి, రవి గారికి, సీన్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, సోమవారం రాజు గారికి, ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత కార్య స్వచ్ఛత సేవ కార్యక్రమానికి నాంది పలికే ఏదైతే శ్రామికులు ఉన్నారో వాళ్ళందరికీ నా పాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నిజంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరి ఆరోగ్యాన్ని కాపాడటంలో ప్రధాన భాగంగా భూమిక పోషిస్తున్న ఈ కార్మికులకి ఈరోజు వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలనే ఒక దృఢ సంకల్పంతో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఉమ్మడి ప్రభుత్వాలు కలిసి ఈ నిర్ణయం తీసుకుని ఏదైతే ఈ వైద్యం వాళ్ళందరికీ హెల్త్ పరంగా అన్ని టెస్టులు చేసి వాళ్ళకి ఏమైనా లోటుపాట్లు ఉన్నా కానీ వాటికి మందులు కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఇవ్వమని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా వీరందరికీ ఈ కార్యక్రమం చేయడం, తద్వారా దాంతో పాటుగా స్థానిక శాసనసభ్యులు మీ అందరికీ సన్మానం కూడా చేస్తున్నారు. ఇదంతా దీని అందరికీ ఇది అవకాశం ఇచ్చిన.
సభకి నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మన ప్రీతమ నాయకులు చేయడం జరిగింది. అదేవిధంగా మన సర్పంచ్ గారు శ్రీలత గారు, వేదిక పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పారిశుద్ధ్య కార్మికుల యొక్క గొప్పతనం మనకందరికీ తెలిసిందే. వాళ్ళు పరిశుభ్రంగా మన గ్రామాన్ని ఉంచుతారు కాబట్టి మన గ్రామం అంతా కూడా చాలా పరిశుభ్రంగా ఉండడం జరుగుతుంది. వాళ్ళని మనం చాలా గౌరవంగా చూసుకోవడం.
నమస్కారాలు. మరి ఈరోజు సాసా ప్రోగ్రాంలో.
అదే రకంగా మరి పారిశుధ్య సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున మరి ఈరోజు పారిశుధ్య కార్మికులకి మరి వాళ్ళ ఇబ్బందులు నాయకుల నుంచి చెప్పుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు పాపం చాలా కష్టతరం. అలాగే మరి ఎక్కడైనా మురికి తీయటం కానీ, చెత్త తీయటం కానీ, ఆ చెత్తతో తోలటం కానీ, రోడ్లను పరిశుభ్రం చే మరి గ్రామాల్లో ఏ పశువు మరణించినా ఈ పంచాయతీ నుంచి వీళ్ళే మోసుకెళ్ళి మరి అనేక ఇబ్బందులు పడి మరి కష్టపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి రాంబాబు గారు కూడా మానవత్వం దృక్పథంతో మిమ్మల్ని చూసినట్లుగా కనిపిస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి ఈ రోజున పారిశుధ్య అందరికీ కూడా ఒక చెక్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే గ్లౌజెస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే మీ ఒంటి మీద చెత్త చెదారం పడకుండా మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీకు ఒక బట్టల కిట్ కూడా ఒకటి ఇవ్వటం జరుగుతూ ఉంది ప్రభుత్వం తరపున నెహ్రూ గారి చేతుల మీదుగా. మరి అన్ని రకాలుగా ఉపయోగించుకుని సత్ప్రవర్తనతో మంచి భావంతో వెళ్ళాలి. రాబోయే రోజుల్లో మన మరి మన నెహ్రూ గారు చంద్రబాబు నాయుడు గారి పాలనలో, మరి నెహ్రూ గారి పాలనలో ఖచ్చితంగా మరి మీకు అయినటువంటి కష్టాలు ఏమైనా ఉంటే చెప్పుకోండి. మరి చాలా మందికి మరి ఇన్సూరెన్స్ గురించి కూడా మరి ఆయన ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా మరి మొన్న కొంతమందికి చెప్పడం జరిగింది. అటువంటి ఏమైనా ఉంటే మరి అధిక
వేదిక మీద వచ్చిన పెద్దలందరికీ సభకి నమస్కారం అండి. మరి మా కోరికల వరకు గ్రామ పంచాయతీలన్నీ ప్రతి పంచాయతీ నుంచి వేదనలు ఉన్నాయండి. వాళ్ళకి జీతాలు కూడా తక్కువ జీతమే నడుస్తుందండి. కానీ మా సర్పంచ్ గారు ఈ ఐదు సంవత్సరాల పాలనలో మా వేదన ఒకటి బాగా అర్థం చేసుకునండి. మరి ఈ నాయకులు ఈ పదవిలో వచ్చిన తర్వాత ప్రతి వేదనకి కూడా తక్కువ ఎక్కువ అలా చేసుకుంటానే ఈ ఐదు సంవత్సరాలైనా, ఇరవై సంవత్సరాలైనా, ముప్పై సంవత్సరాలైనా మేము అలా వేదంతోనే ఈ సమస్యని మేము అలా ఎదుర్కొంటానే వస్తున్నామండి. ఈ గ్రామ పంచాయతీ వేదంలో ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు, బాధలు, సమస్యలు చాలా ఉన్నాయండి. అది సర్పంచుల ద్వారాగానే మాకు తీరతాయని ఆశపడ్డామండి. కానీ ఏ సర్పంచ్ గారు కూడా మాకు ఇదిగో ఇన్నాళ్ళు నువ్వు వేదన చేసావు కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కూడా నీ జీతం పెంపు చేసి నీ పిల్లలతో బతకడానికి మంచి ఆధారం ఇస్తానయ్యా అని ఎవరో మాకు ఈ కాలం నుంచి ఆ కాలం వరకు కూడా మమ్మల్ని అక్కడే వదిలేశారండి.
మాకు ఎటువంటి ఆధారం కూడా పెట్టే విధం జరిగి ముందుకు నడిపిస్తారని ఇక్కడికి వచ్చిన వేదికల మీద అందరికి అధికారులకు అందరికీ మరీ మరీ పేరు పేరున పేరు పేరున ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారికి జ్యోతుల నెహ్రూ గారు కూడా ప్రతి విషయంలో కూడా మేము ప్రతి విషయంలోనూ కూడా తెలియపరుచుకుంటూ మా వేదన పెంచి మా కష్టాలన్నీ ఆదుకుని మాకు ప్రతి దానికి ముందు నడిపిస్తారని ప్రతి గ్రామం నుంచి సర్పంచులు తెలియపరిచింది ఒకటే మంచి మార్గం అండి. మేము గాసిమెంకులు కానించి కుక్కలు కానించి మనుషులు కానించి చచ్చిపోయినా వాళ్ళ వేదన అన్నట్లు వేదుకుని మేము నడుస్తున్నామండి. మా జోళ్ళతో పాటు అన్ని మేకులు గుచ్చుకున్నా కాసిమెంకులు గుచ్చుకున్నా మా కష్టాలు ఎవరూ కూడా ఈ వేదన నుంచి మాకు ముందు తీసుకొచ్చే ఒక వేదన మేము ముందుకు ముందుకు అలా ఆరోగ్యం పాలు అయిపోయినా సరే ఎవరు కూడా మమ్మల్ని ఇదిగో ఎందుకు వచ్చింది ఈ వేదన అని చెప్పి మమ్మల్ని ఎవరు కూడా ఆదుకునే నాయకులు మాకు ముందుకు వచ్చి ప్రతి సర్పంచ్ గారికి కూడా పేరు పేరున నమస్కారం చేసుకుంటూ మా కష్టానికి ఫలితం ఇచ్చి మాకు జీతాలు పెంపు చేసి ఈ అధికారులు అందరూ కూడా మా జీతాలకి ప్రతిదానికి కూడా విలువ విలువ కట్టలేరు కాబట్టి దాని మీద ఇక్కడ ప్రతిదానికి కూడా వేదన మాకు వెల కట్టలేరు కాబట్టి ఇక్కడి నుంచి అయినా అధికారులకు అందరికీ ఒకటే తెలియపరుచుకుంటున్నాను సారు, మాకు జీతాలు పెంచి ప్రతి నెల మాకు ఈ సర్పంచ్ గారు వచ్చాక జ్యోతుల నెహ్రూ గారు పుణ్యం అంట మా జీతాలు ప్రతిదీ కూడా ప్రతి నెల చెల్లించి ఇస్తున్నారండి.
గ్రామ సర్పంచ్ శ్రీలత గారు, సభాధ్యక్షుడు రాంబాబు గారు, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, మీకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక చక్కని ఆలోచన చేసి మనందరికీ కూడా పరిశుభ్రమైన జీవితాలను ఇచ్చేటటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి, వాళ్ళు సత్కరించాలి, వాళ్ళు పడేటటువంటి కష్టానికి అనేటటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈనాడు ఆ గౌరవాన్ని పొందడానికి వచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ గురి నుంచి ఆలోచన చేస్తే చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవించడంతో కాకుండా మీకు మరి ప్రత్యేకంగా పంచ స్థానిక సంస్థల నుంచే కాకుండా గౌరవ వేతనాన్ని పెంచి మీకు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు శాసనసభ జరుగుతుంది, ఖచ్చితంగా ఆ శాసనసభలో ఈ అంశాన్ని నేను మాట్లాడతాను అని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియంది కాదు, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఏం చేయడానికైనా ఆయన ముందుంటారు కాబట్టి పారిశుద్ధ్య కార్యక్ర పారిశుద్ధ్య కార్మికులకి ప్రత్యేకమైనటువంటి మరి మీరు అడిగేటటువంటి కోరికల్ని తీర్చడానికి అవకాశం కలిగే విధంగా ఆయనతో కూడా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, నిజంగా ఇందాక సుమిత్రుడు మన సత్యబాబు మాట్లాడాడు. వాస్తవ ఒక కుక్క చచ్చిపోతే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి మనం ఎవరూ పట్టించుకోం, అదేం అంటుకోదు మనకి. చిన్న తాడు కట్టి కాలుకి పక్కకైనా ఏడ్చాం, కానీ దాన్ని కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు వచ్చి బండి వేసుకుని వచ్చి దాన్ని దాంట్లో పడేసుకుని పట్టుకెళ్ళి ఆ చెట్లు డంప్ యార్డ్లో పడేసుకో పడేయాల్సినటువంటి అవసరం, కప్పెట్టాల్సినటువంటి అవసరం. ఇది ఉదాహరణ. ఇలాంటి రకరకాలు ఏ పాడు జరిగినా అక్కడ ఉన్నటువంటి దుర్గంధం సృష్టించబడిన ఆ దుర్గంధాన్ని అంతా కూడా వాళ్ళు ఎత్తుకుని నెత్తి మీద ఎత్తుకుని దాన్ని పరిశుభ్రం చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళు తీసుకున్నారు అంటే ఈనాటి సమాజంలో మాత్రం వాళ్ళని వేణోళ్ళు కీర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కీర్తింతే కడుపు నిండుతుందా అంటే కడుపు నిండదు, ఆత్మస్థైర్యం వస్తుంది. ఈ సమాజం మమ్మల్ని గుర్తిస్తుంది, ఈ సమాజం మమ్మల్ని మమ్మల్ని గౌరవిస్తుంది అనేటటువంటి ఒక ఆత్మస్థైర్యం రావడం కోసమే ఇటువంటి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఇవాళ మిమ్మల్ని శాసనసభ అక్కడ జరుగుతుంది, కేవలం మిమ్మల్ని సన్మానించడం కోసం శాసనసభను వాయిదా వేసి చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రతి ఒక్క అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడిని కూడా స్వహస్తాలతో నువ్వు వెళ్ళి మీరు వెళ్ళి శాసనసభ్యులు వాళ్ళని సన్మానించండి, సత్కరించండి, వాళ్ళు మనకు ఇచ్చేటటువంటి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి విధానంలో ఉండేటటువంటి గాడ్ ఏవైతే వస్తువులు ఉన్నాయో అన్నింటినీ కూడా మీరు ఇచ్చి రండి అని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు.